చిట్టి.
బొకే పట్టుకున్నారు రండి. సార్ రమ్మంటున్నారు. అందరు కాదు, బొకే పట్టుకున్నారు.
శ్రీ ఎస్ నారాయణ గారు, ఫస్ట్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ జగిత్యాల గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
One by one, one by one. నమస్తే అండి. One by one అయిపోయిన వాళ్ళు వెళ్ళండి. నెక్స్ట్ నెక్స్ట్ 1 మినిట్ మీరు.
తెలుగు చదువుతున్నా. తెలుగు. My name is Akshaya. I studying third class. నేను ఇంకా Telugu. My name is Ammulu, second class. My name is Arnavi. My studying is fifth class. My Telugu.
Very good.
Thank you. లేదులే, ఇకపైన భారతికి భయము లేదులే.
అందరూ కూడా చాలా చక్కగా పాడారు.
A Akshaya, V మేఘన,
మీరు
Kamakshi, G Haryaksha, N Srilatha,
next అది కవర్ మీరు పాస్ అన్నాను. ఒకళ్ళు వచ్చి అటెండ్ సాయి ఇది అక్కడ ఇచ్చేసి ఒకటి అందించేసి ఎంతమంది ఉన్నారు వాళ్ళు ప్రతి ఒక్కరి చేతుల మీద.
V Mary, Arnavi, Harshavardhini.
అంతేనమ్మా.
మేము అపాయింట్ అయినప్పటి నుండి every month, at least every month వస్తున్నాం మేడం.
అవునా? Very good,
ఇంతకుముందు గతంలో చైర్మన్ గారు మరియు secretary గారి సహకారంతో, దాని తర్వాత మళ్ళీ తమరు వచ్చిన తర్వాత మీ సహకారం మరియు సెక్రటరీ గారి సహకారంతో ఎవ్రీ మంత్ వస్తున్నాం మేడం.
very good, very good,
వచ్చి ఫస్ట్గా మేము పిల్లలకు రాగానే మీకు ఏం కావాలని అడుగుతున్నాం మేడం.
very good, very good.
ఎందుకంటే చిన్న పిల్లలు, Orphans, మాకు తోచింది చిన్నగా ఉడతా భక్తిగా పోయిన ఎండాకాలంలో వాళ్ళని అడిగాం మేము.
అవును అవును.
వాళ్ళు కూలర్స్ కావాలన్నారు, కూలర్స్ కొనిచ్చాం మేము పర్సనల్గా వాళ్ళ లాడ్స్ నుండి.
Very good, very good, very good.
మళ్ళీ పోయిన చలికాలంలో పిల్లలందరికీ స్వెటర్స్, జర్కిన్స్.
Very good, very good.
తర్వాత మళ్ళీ పోయిన ఫెస్టివల్కి మరి మొన్న ఫెస్టివల్కి పిల్లలందరికీ డ్రెస్సెస్ ఇచ్చాం మేడం.
Very good అండి.
మళ్ళీ మేము వచ్చినప్పుడల్లా ప్రతిసారి కూడా
ఎవరు చంద్రబాబు గారు మీ దాంట్లో పెట్టుకుంటున్నారు మీ టీం అంతా?
ఎస్ మేడం, మా team అంతా madam 4 members madam.
Very good, very good.
ఇంకో టీచర్ కావాలంటే సార్ ఇమీడియట్గా పొద్దున 10 గంటలకు వచ్చి ఇక్కడ తెలుసుకొని లెటర్ రావడం జరిగింది మేడం. తమ సహకారంతో మేము చేస్తున్నాం మేడం.
Very good, carry on అండి. మంచి పని చేస్తున్నారు.
ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కానీ పిల్లలంతా thanks చెప్పాలి కదా.
అన్ని పండుగ చేసుకుంటున్నాము. అదేవిధంగా మరి మీకు కూడా ముఖ్యంగా ఈరోజు పండగ వాతావరణంతో మాకు కనిపించింది మీ దగ్గర చాలా. మీరు కూడా ఈరోజు పండగ బాల దినోత్సవం చేసుకుంటున్నామంటే చాలా సంతోషము. మరి ఆ రోజుల్లో కూడా మన మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వచ్చేసి ప్రతి స్కూల్స్ పోయినప్పుడు మరి మీరు చూసింటారు, ఎందుకంటే చూసింటారు, ఎందుకంటే ఏదో ఒక బాలిక వచ్చేసి నెహ్రూ కూడా ఒక గులాబీ పువ్వు ఇచ్చినప్పుడు ఈ రోజు కూడా గులాబీ పువ్వు ఉంటుంది నెహ్రూ దగ్గర, చూస్తే ఉంటే ఫోటోలో కనిపిస్తుంది. కాబట్టి మరి ఆ రోజుల్లో నెహ్రూ ఎందుకంటే ఎందుకంటే ఆ రోజు నెహ్రూ ముఖ్యంగా మరి విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి చాలా చక్కగా వాళ్ళు బాగా చదవాలి, క్రమశిక్షణ ఉండాలి, వాళ్ళ యొక్క సమస్యలు ఏదైనా తీసుకొని పోయి ఎంతో మంచిగా అద్భుతంగా వెళ్ళాడు, తీసుకుని వెళ్ళాడు ముందుకి. అంటే ఆ రోజు నెహ్రూ కూడా ఎందుకు ఆలోచించాడంటే, నెహ్రూ కూడా ఈ విద్యార్థులు ఎందుకంటే బాగా చదివి తర్వాత వీళ్ళే రేపు మన దేశానికి వచ్చేసి భావి పౌరులుగా మన దేశానికి రచిస్తారు. అందుకోసం చాలా చక్కగా విషయాలు కూడా చెప్పారు. మరి అన్ని చెప్పాలంటే చాలా టైం అవుతుంది కాబట్టి ఇంకా క్షుణ్ణంగా నేను చెప్పేశాను. నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you, thank you so much.
ఆయన దృష్టి ప్రకారం ఆయన ఒక కల ఉండేది, పిల్లలు ఎవరికైనా సరే అందరికీ సమాన హక్కులు, విద్య, ఆరోగ్యం, వాళ్ళ వెల్ఫేర్ is important. ఎందుకంటే పిల్లలే ఈ దేశానికి పునాది రాళ్ళు, వాళ్ళ భవిష్యత్, మన దేశ భవిష్యత్తు కూడా పిల్లలే. సో ఇది అందరికీ ఈసారి థీమ్ 2025 థీమ్ ఏంటంటే "For every child, every right." అంటే ప్రతి ఒక్క పిల్లలకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా, చిన్న పిల్లలకి వాళ్ళ అందరితో సమానంగా హక్కులు ఉంటాయి అన్నమాట. అంటే పేద ధనిక అనేది లేకుండా అందరికీ ఆ హక్కులు, సమాన హక్కులు ఉంటాయి. కాబట్టి దాన్ని అందరూ మీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ప్లస్ భవిష్యత్తుని ముందు మీ చేతిలోనే ఉంది కాబట్టి మీరు మంచిగా చదువుకొని ఈ దేశాన్ని ముందు మంచి భవిష్యత్తు ఇస్తారని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి I'm thankful to you.
ఇవాళ నేను ఇక్కడ ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకే ఒక విషయం. మీరు చాలా చిన్న పిల్లలు కాబట్టి ఇప్పటి నుంచి చదువు మీద శ్రద్ధ పెట్టండి. ప్రతిదీ కూడా మీ యొక్క లక్ష్యాన్ని ఇప్పటి నుంచి నిర్దేశించుకోండి. మీరు యొక్క మీ కెరియర్ని మీరు రూపొందించుకున్నట్లయితే అది మీ బంగారు భవిష్యత్తు తోడ్పడుతుంది. ఇప్పుడు చదువు నెగ్లెక్ట్ చేసినట్లయితే తర్వాత మీరు బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మీరందరూ ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మా అందరి సమక్షంలోనూ you take a pledge. I request all of you to stand up and take a pledge. అంతకుముందు ఉండేది కాదు, but compulsory education అనేది it became a fundamental right. కాబట్టి you have to maintain that. మీరు ఏ ఏ యొక్క ఫీల్డ్లో ఉన్నా కూడా చదువుకు విలువ ఇవ్వండి. చదువుకు ఒక విలువ ఇచ్చి మీరు ఒక గోల్స్ మీరు నిర్దేశించుకోండి. ఆ దిశగా మీరు అందరూ కూడా పయనించి మంచి పౌరులుగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I bless you all and will come again. మీ యొక్క జీకేని కూడా ఇంప్రూవ్ చేసుకోండి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క క్విజ్ కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. I congratulate one and all for your active participation and I bless you all. Thank you.